హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఆంధ్ర స్పెషల్ స్పైసీ గోంగూర పచ్చడి. దీనికోసం నేను ఒక కప్పు పల్లీలను, వేయించిన పల్లీలను తీసుకొని మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకొని పొడి పక్కన పెట్టేసుకుంటున్నానండి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర, నెక్స్ట్ కట్ చేసి పెట్టినటువంటి 10-15 పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చి కొంచెం వైట్గా కలర్ చేంజ్ అయిపోతే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మిక్సర్ జార్లో వేసి, ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్న వాటిలో మిక్సర్ జార్లో వేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి ఇది కూడా. తర్వాత మనము ఫ్రెష్గా తీసుకున్నటువంటి గోంగూరను బాగా వాటర్లో కడిగి శుభ్రం చేసి ప్యాన్లో, ఇందాక మనం ఆల్రెడీ పచ్చిమిర్చిని ఫ్రై చేసిన ప్యాన్లోనే కొంచెం ఆయిల్ ఉంటుంది కదండి, అందులోనే మనము గోంగూరను కూడా మొత్తం వేసి ఒక లిడ్ క్లోజ్ చేసుకొని దీన్ని కూడా మనం మగ్గించుకోవాలండి. బాగా ఫ్రై చేసేసుకోవాలి, ఏమి వాటర్ ఏమి యాడ్ చేయకుండా. ఇందులోకి నేను టమాటాను కూడా వేస్తాను. ఒక టమాటాను వేస్తే మనకి ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుంది. సో టమాటాను కూడా యాడ్ చేసేయండి, చింతపండు ఏం అవసరం లేదు. సో లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ మనము బాగా మగ్గించుకుంటే ఇలా మనకి టమాటా గోంగూర రెండు బాగా మగ్గిపోయి ఉంటాయండి. సో మనకి ఇట్లా స్పూన్తో స్మాష్ చేస్తే కూడా మనకి మెత్తగా అయిపోతుంది. కానీ మనము బాగా చట్నీ కొంచెం టెక్స్చర్ రావాలి అంటే మనకి జార్లోనే వేసి మనము గ్రైండ్ చేస్తే సరిపోతుంది. సో కొంచెం చల్లార్చి వేయండి, చల్లార్చి వేస్తే మనకి బాగుంటుంది. సో మనం చల్లార్చి వేసిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే మనకి చట్నీ అనేది ఇలా గ్రైండ్ చేసుకోవాలి. సో ఈ వీడియోలో మనము ఆనియన్స్తో మనము గార్నిష్ చేస్తున్నాము. ఆ ఆనియన్స్ వేసి తింటే చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి